హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం నాటి బంగారు పాప అనే ఒక ఆణిముత్యం లాంటి చక్కని చిత్రం. ఈరోజు దీని సంక్షిప్త కథను మీకు వినిపించబోతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి. అదేవిధంగా మరి ఇంకా ఒకవేళ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please like, share and subscribe. మన మనసుల్ని మురిపించే కళ, మది పలికే భావోద్వేగాల అద్దం మన తెలుగు సినిమా. ఈ శుభవేళ మనకి ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందించే ప్రాచీన ఆణిముత్యాన్ని చూడబోతున్నాం. మరి ఈ బంగారు పాప చిత్రం పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం నాటి ఈ చిత్రం వాస్తవానికి బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో వాహిని ప్రొడక్షన్స్ బ్యానర్పై విడుదలై విక్టోరియన్ నావలిస్ట్ జార్జ్ ఎలియట్ రాసిన సైలాస్ మార్నర్ అనే నవలపై ఆధారపడి రూపొందింది. క్రింద ఈ నటీనటుల వివరాలు మనం చూద్దాం. ఎస్వి రంగారావు గారు కోటయ్య పాత్రలోను, కొంగర జగ్గయ్య గారు మనోహర్ పాత్రలోను, కృష్ణకుమారి గారు పాపగా అనగా కోటయ్య హృదయాన్ని మార్చే ఒక ఆశీర్వాదకరమైనటువంటి పాత్రలోనూ నటించారు. జమున గారు శాంత పాత్రలో నటించారు. హేమలతాదేవి గారు కోటయ్యకు అనుబంధమైన పాత్రలో నటించారు. రమణారెడ్డి గారు చిన్న సహాయ పాత్రలో నటించారు. వసంత సంభాషణలో పువ్వుల వాసన వీచే వేళ మన తెలుగు వెండితెరపై ఒక అందమైన గాథ వెలుగొందింది. అదే ఈ బంగారు పాప. ఈ చిత్రం మన మనసుకు అద్దంగా మారి భావోద్వేగాల నీడ పలికే ఓ సందర్భం. ఎస్వి రంగారావు గారు కోటయ్యగా భార్య నిష్ఠతో నడిచే జీవితాన్ని ప్రేమతో గడుపుతూ ఉంటారు. జగ్గయ్య గారు మనోహరుడిగా ప్రేమలో అంతరాయాలతో నటిస్తారు. కృష్ణకుమారి గారు చి చిన్ననాటి ప్రేమతో ప్రేక్షకుల ఆశీర్వాదాన్ని పొందుతారు. జమున గారు శాంతగా, హేమలత గారు ఆవేశాన్ని చూపించే పాత్రలోను, రమణారెడ్డి గారు హాస్యాన్ని అందించే పాత్రలోనూ చక్కగా నటించారు. ఇది కేవలం ఓ కథా చిత్రం కాదు, ఒకనాటి జీవితం, ఒక ఆత్మ, ఒక విలువ. మన హృదయాల్లో ఊరుకున్న భావాలను ముడిపట్టి మరి బయలుదేరుతున్నటువంటి ఈ చిత్రయాత్ర ఈరోజు మనం చూద్దాం బంగారు పాప ఒక చిన్నారి నుండి పెద్ద జీవిత పాఠం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు. పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి మూడవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో ఉత్తమ తెలుగు చిత్రంగా ప్రెసిడెంట్స్ సిల్వర్ మెడల్ అందుకుంది ఈ చిత్రం. దర్శకుడు బిఎన్ రెడ్డి గారు ఈ చిత్రాన్ని తన అత్యంత ప్రియమైన చిత్రంగా పేర్కొన్నారు. ఎస్వి రంగారావు గారు కోటయ్య పాత్ర ద్వారా అపూర్వమైన నటనా ప్రతిభను చాటుకున్నారు. రచయిత పాలగుమ్మి పద్మరాజు గారు ఈ సినిమాతో కథా రచయితగా వెండితెరపై పరిచయం అయ్యారు. ఈ చిత్రం వెనుక కథలు మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. ఈ సినిమా జార్జ్ ఏలియట్ రాసిన ఆంగ్ల నవల సైలాస్ మేనర్ ఆధారంగా తెరకెక్కింది. ఈ కథా నిర్మాణం బిఎన్ రెడ్డి గారు మరియు పద్మరాజు గారు కలిసి రచించారు. పాత్రలో ప్రాణం పోసిన నటులు ఎస్వి రంగారావు గారు కోటయ్య పాత్రలో తన భావోద్వేగ నటనతో అందరి ప్రశంసలు పొందారు. ఆయన ఈ పాత్ర కోసం పూర్తిగా మానసికంగా లీనమయ్యారు. దృశ్య చిత్రీకరణ. తుఫాను వంటి సహజ విపత్తుల సన్నివేశాలను రియలిస్టిక్గా చిత్రీకరించేందుకు ఇంటీరియర్ స్టూడియో సెట్లు మరియు బయట లొకేషన్స్ సమన్వయం చేశారు. జమున యొక్క ప్ర జమున గారి ప్రస్థానం. ఈ సినిమాలో చిన్ననాటి పాత్ర చేసిన జమున గారు తరువాత ప్రధాన పాత్రలకు ఎంపికయ్యారు. ఈ సినిమా ఆమె కెరీర్కు మలుపు తీసుకొచ్చింది. బంగారు పాప రీమేక్. ఈ సినిమాను చూసిన ప్రముఖ బంగ్లా దర్శకుడు దేవకి బోస్ బంగ్లాలో సోనార్ కథి అనే రీమేక్గా తీశారు. సంగీత దర్శకుడు టివి రాజు గారు ఈ చిత్రానికి సంగీతం అందించారు. ఆయన స్వయంగా కూడా చిన్న పాత్రలో నటించారు. విలక్షణ రచయిత పద్మరాజు గారు. ఆయన మొదట కెమికల్స్ రంగంలో ఉద్యోగి. రచనపై ఆసక్తితో ఉన్నప్పుడు బిఎన్ రెడ్డి గారు గమనించి ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇక ఈ చిత్రంలోని కొన్ని భావోద్వేగ ఘట్టాలు. కోటయ్య పాత్రలోని ఓ సన్నివేశంలో పాత్రలో లీనమై నటిస్తున్నాను అనే భావన మర్చిపోయినట్లు ఎస్వి రంగారావు గారు వెల్లడించారు. ఇక సంగీత విశేషాలు. తకదిమి తకదిమి తోలుబొమ్మ, యవ్వన మధువనిలో వంటి పాటలు సంగీత అభిమానుల హృదయాలను హత్తుకున్నాయి. పా ఈ పాటల్ని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించారు. నటీనటుల వివరాలు. ఎస్వి రంగారావు గారు కోటయ్యగాను, కృష్ణకుమారి గారు పాప అనగా ఒక అనాది చిన్నారిగాను, కొంగర జగ్గయ్య గారు మనోహర్ గాను, జమున గారు శాంత పాత్రలోను, రమణారెడ్డి గారు, వంగర గారు, రమాశర్మ గారు, విద్యావతి గారు, పంతులు గారు మొదలైన వారు ఇతర సహాయ పాత్రలోనూ నటించారు. ఇక బంగారు పాప పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి ఈ చిత్రంలోని కొన్ని పాత్రల పరిచయం మీకోసం. కోటయ్యగా ఎస్వి రంగారావు గారు నటించారు. ఈయన గ్రామానికి చెందిన ఒక బంగారు పని బంగారు మనిషి. ఒకప్పుడు సన్మార్గంలో ఉన్న భార్య మోసం చేసిన తర్వాత జీవితం పాడైపోతుంది. మద్యం అసహనంతో నిండిన జీవితాన్ని గడిపే వ్యక్తిగాను ఓ చిన్నారి పాప జీవితంలోకి వచ్చిన తర్వాత మానసికంగా మారి మానవత మార్గంలోకి తిరిగి వస్తారు. పాప అభినయం కృష్ణకుమారి గారు చిన్నప్పటి పాత్రకు మరో చిన్న నటి, ఓ అనాథ బాలిక. కోటయ్య కోటయ్య తన వద్దకు తీసుకుని వచ్చి పెంచే పా చిన్నారి. తన అమాయకత్వం, ప్రేమతో కోటయ్య జీవితాన్ని మార్చే దేవతగా నిలుస్తుంది. ఆమె ప్రేమ, అమాయకత ఈ సినిమా ప్రధాన నాడి. మనోహర్గా కొంగర జగ్గయ్య గారు నటించారు. గ్రామానికి చెందిన యువకుడు పాపపై ప్రేమను కలిగి ఉంటాడు. ఓ సాంఘిక మరియు సరళమైన వ్యక్తి. కోటయ్య పాప జీవితంలో కీలక మలుపు తీసుకుని వచ్చే పాత్ర ఇది. శాంతగా జమున గారు నటించారు. కోటయ్యగా భార్యగా లేదా ఇతర కుటుంబ సంబంధిత పాత్రలో ఉన్నట్టు మరి మనకి అర్థమవుతూ ఉంది. కోటయ్య జీవితంలో ఓ అనుభవ పాత్రధారి. నిస్సహాయ స్థితిలోని పాపకు మానవత్వంతో ఆదుకునే సహాయ పాత్ర. హేమలతాదేవి గారు సహాయ పాత్రలో నటించారు. కుటుంబానికి సమాజానికి మధ్య వారధిగా ఉండే స్త్రీ పాత్ర. కోటయ్య లేదా శాంత పాత్రలతో బంధిత వ్యక్తి. రమణారెడ్డి గారు హాస్య పాత్రలో నటించారు. గ్రామంలో ఒక వినోదాత్మక పాత్రగా ఉన్నారు. కోటయ్య చుట్టూ తిరిగే జీవితంలో చిన్నతనపు సంఘటనలకు శ్రావ్యతను కలిగించే పాత్ర. వంగర గారు, పంతులు గారు, రమాశర్మ గారు, విద్యావతి గారు ఇతర గౌరవనీయ సహాయ పాత్రలు ధరించారు. గ్రామ వాతావరణాన్ని బలపరిచే పాత్రలు మరియు కథను పటిష్టంగా నడిపించే మద్దతు పాత్రల్లో వీరు నటించారు. బంగారు పాప సినిమా కథ దర్శకుడు బిఎన్ రెడ్డి గారు, కథా పరిచయం పాలగుమ్మి పద్మరాజు గారు, రచన ఆధారంగా జార్జి ఎలియట్ రాసిన ఆంగ్ల నవల సైలాస్ మార్నర్ ఆధారంగా రూపొందించబడిన చిత్రం ఇది. కథాంశం ఒక అనాథ చిన్నారి ఒక మానవతా విలువలను కోల్పోయిన మనిషి జీవితాన్ని ఎలా మారుస్తుందన్నదే ఈ కథ.
ఈ కథ ప్రారంభం. కోటయ్య అనగా ఎస్వి రంగారావు గారు గ్రామంలో నివసించే ఒక సన్మార్గుడైన గణిత శాస్త్రజ్ఞుడు. నిష్కళంకమైన జీవితం గడుపుతూ ఉంటాడు. అతని నైజాన్ని, నమ్మకాన్ని ద్రోహించడం వల్ల అతని భార్య అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఈ సంఘటన వల్ల అతను మానసికంగా పాడైపోతాడు. మద్యం అలవాటుగా మారుతుంది. సమాజం నుండి వేరుపడిపోతాడు. ఇది వెలుతురులేని జీవితం ఆయన గడుపుతూ ఉంటాడు. తీర్పరలేని ఒక సంఘటన ద్వారా కోటయ్యకు అప్పటి వరకు ఉన్న ఏకైక ఆనందం అతని వద్ద ఉన్న స్వర్ణ నాణాలు అనగా గోల్డ్ కాయిన్స్ ఒకరోజు అవి చోరీకి గురైపోతాయి. ఈ సంఘటన తర్వాత అతనిలో మిగిలిన ఆశలు కూడా చనిపోతాయి. జీవితం పట్ల పూర్తిగా విరక్తి కలుగుతుంది. అప్పటి నుంచి ఒంటరిగా విచారంలో బ్రతక సాగుతాడు. బంగారు పాప ప్రవేశం. ఒక రాత్రి ఓ చిన్నారి పాప అనగా చిన్న వయసు పాత్ర తల్లిదండ్రులు లేని స్థితిలో చలిలో వణుకుతూ కోటయ్య ఇంటికి చేరుతుంది. ఆమెను చూసిన కోటయ్య మొదట నిస్సహాయంగా భావించిన ఆ పాప అమాయకత, నవ్వు, ప్రేమ క్రమంగా అతని హృదయాన్ని కరిగిస్తాయి. ఆ పాపను తన కుమార్తెగా స్వీకరిస్తాడు. తన ఆత్మకు కొత్త ఆశలను నింపుతుంది. ఆమెను చదువు, జీవితం అన్ని విధాల ముందుకు నడిపించేందుకు ప్రతి కష్టాన్ని ఆయన భరిస్తాడు. పాప అతని జీవితంలో వెలుగుల వర్షం లాంటిది అవుతుంది. పాప పెద్దగా మారడం. పాప ఇప్పటికే పెద్దదైన పాత్రలో కృష్ణకుమారి గారు ఇందులో నటించారు. పాప ఇప్పటికీ చక్కగా ఎదుగుతుంది. తెలివితేటలు, ఆదర్శాలు ఆమెను ఒక ప్రత్యేకమైన స్థానంలో నిలబెడతాయి. పాపపై గ్రామ యువకుడు మనోహర్ కొంగర గారు, జగ్గయ్య గారు ప్రేమను పెంచుకుంటారు. ఆయన మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తి. పాప అసలైన తండ్రి బహిరంగం. కథలో కీలక మలుపు ఇది. పాప అసలు తండ్రి ఎవరన్న విషయము ఒక సంఘటన ద్వారా వెలుగులోకి వస్తుంది. అతను సంపన్నుడు అయినప్పటికీ తల్లి మరణించిన తరువాత పాపను అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తన కుమార్తెను తిరిగి తనదిగా చేసుకోవాలన్న ప్రయత్నం చేస్తాడు. కానీ పాప మాత్రం తన అసలైన బంధాన్ని కోటయ్యలోనే చూస్తుంది. ఆమె నిజమైన తండ్రిగా కోటయ్యను అంగీకరిస్తుంది. ఇది కోటయ్య మనసును కదిలిస్తుంది. తన జీవితం అసలైన ప్రయోజనాన్ని అందుకుందన్న భావన కలుగుతుంది.
మరి ఈ కథకు ముగింపు. కోటయ్య పాప బంధం ప్రేమకు, నిబద్ధతకు, త్యాగానికి ఒక చిరస్థాయిగా నిలుస్తుంది. పాప చివరికి మనోహర్ను వివాహం చేసుకుంటుంది. కోటయ్య మాత్రం పాపను చూసి తృప్తిగా జీవితం గడిపేస్తాడు. ఈ కథ చివరికి ఒక ఉదాత్తమైన సారాంశాన్ని మన ముందు ఉంచుతుంది. రక్త సంబంధం కన్నా బంధాన్ని నిలిపే ప్రేమ ముఖ్యమని, మనిషి ఎంత కోల్పోయినా మానవత్వాన్ని మళ్ళీ పొందగలడని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలు మీకోసం. సన్నివేశం ఒకటి, కోటయ్య సన్మార్గ జీవితం. గ్రామస్తుడు ఎప్పుడూ ఒకేలా కనిపించేవారు మన కోటయ్య గారు ఎంత మంచివారు. కోటయ్య, నేనేం పెద్దవాడు కాను, కానీ నిజాయితీని వదిలిపెట్టను. సన్నివేశం రెండు, భార్య ద్రోహం, కోటయ్య మనోవ్యధ. కోటయ్య తనలోనే నమ్మిన వారే మోసం చేస్తే ఎవరు మిగిలేది ఏముంటుంది ఈ జీవితంలో? సన్నివేశం మూడు, ఒంటరితనపు దశ, మద్యం మార్గం. ఈ చర్చిల్లో గ్రామస్తుడు పలుకే ముట్టని కోటయ్య ఇప్పుడు కళ్ళు తాగుతున్నాడంటే చరిత్రే మారిపోయిందిరా బాబు. సన్నివేశం నాలుగు, బంగారు నాణేలు పోయిన సన్నివేశం ఇది. బంగారు నాణేలు కోల్పోయిన ఘట్టం. కోటయ్య వేదనతో, అవి నాణేలే కాక నా ప్రాణాలు, నా విశ్వాసం ఎవరో దోచేశారు. సన్నివేశం ఐదు, పాప జీవితంలోకి ప్రవేశం. కోటయ్య పాపను గమనించి, అయ్యో చిన్నదానివి, ఒంటరిగా ఎలా వచ్చావురా బాబు? పాప నిశ్శబ్దంగా వెదజల్లే కన్నీటితో తుడిచిన ముఖం. సన్నివేశం ఆరు, కోటయ్యలో మార్పు మొదలవుతుంది. కోటయ్య, ఈ చిన్న పాప నా జీవితంలోకి వెలుగుగా వచ్చింది, మరి మద్యం ఎందుకు? సన్నివేశం ఏడు, పాప ఎదుగుదల, చదువు, ఆడపడుచుల ప్రేమ. పాప చదువు నేర్చుకుంటూ, నాన్న ఈ అక్షరాల వెనుక జీవితం ఎంత అందంగా ఉందో. కోటయ్య, నీకోసం నేనేమైనా చేస్తాను బంగారు. సన్నివేశం ఎనిమిది, మనోహర్ ప్రేమలోకి ప్రవేశం. మనోహర్, నీ మనసు చూస్తే నీవు ఈ లోకానికి ఇచ్చిన వరమదే. పాప చక్కగా, నా మనసు మా నాన్న దగ్గరే ఉండిపోతుంది. సన్నివేశం తొమ్మిది, పాప అసలైన తండ్రి. తండ్రి, ఆమె నా కుమార్తె, నేను దానిని తిరిగి తీసుకెళ్తాను. పాప, నా తండ్రి అంటే కోటయ్య గారే, నా జీవితం అంతా ఆయనకే చెందింది. సన్నివేశం పది, కోటయ్య ఆత్మ విలయం. కోటయ్య, నిజమైన ప్రేమ రక్త సంబంధం కాదు బాబు, అది హృదయ సంబంధం. సన్నివేశం పదకొండు, పాప మనోహర్ పెళ్ళి. పాప, నాన్న, నా జీవితం పయనంలో నీ నీడ ఉన్నంత వరకు నాకు భయమన్నది లేదు. కోటయ్య హర్షభరితంగా, ఈరోజు నా జీవితం పూర్ణమైంది బంగారు. సన్నివేశం పన్నెండు, ముగింపు తాత్విక సందేశం. కోటయ్య ప్రేక్షకుల వైపు చూస్తూ, ఒక చిన్నారి ప్రేమ ఓ పాడైపోయిన మనిషి మళ్ళీ మళ్ళీ మనిషిగా మారగలదంటే ప్రేమకి పరిమితి లేదన్నమాటే కదా. బంగారు పాప పంతొమ్మిది వందల యాభై ఐదు సినిమా ముగింపు. చిత్రకథ చివరి భాగంలో కోటయ్య జీవితంలో వెలుగుల వానపాటలో వచ్చిన చిన్నారి పాప ఇప్పుడు పెద్దదై తన స్వంత జీవితం ప్రారంభించే స్థాయికి చేరుతుంది. ఆమెపై ప్రేమను పెంచుకున్న మనోహర్తో ఆమె వివాహం జరుగుతుంది. ఈ క్షణం కోటయ్యకు అత్యంత గర్వకారణం. ఎందుకంటే చీకటి జీవితం నుంచి వెలుగుబాట చూపిన ఆ పాప ఇప్పుడు తన జీవితాన్ని క్రొత్త విధంగా ప్రారంభిస్తుంది. పాపకు నిజమైన తండ్రి ఉన్నప్పటికీ ఆమె తన వయసు తన తన తనను అభిమానించే తండ్రిగా కోటయ్యనే అంగీకరిస్తుంది. ఈ తాత్విక నిర్ణయం ద్వారా రక్త సంబంధం కంటే మనుషుల అనుబంధం, పెంపకం, ప్రేమ ఎంత గొప్పవో ఈ చిత్రం స్పష్టంగా తెలియజేస్తుంది. కోటయ్య తన జీవితంలో పాప ద్వారా పొందిన మార్పును అంగీకరిస్తూ తన జీవిత ప్రయాణాన్ని సార్థకంగా చేసుకుంటాడు. చివరికి అతనికి తిరిగి నమ్మకం, మానవత్వం, ప్రేమ అన్నీ తిరిగి దక్కుతాయి. ముగింపు సందేశం: రక్త సంబంధాల కంటే ప్రేమతో ఏర్పడే బంధాలు చాలా గొప్పవని, అదేవిధంగా ఈ చిత్రానికి హృదయాన్ని హత్తుకునే మర్మమైన ఒక సందేశం, ఒక చిన్నారి అమాయకత్వం, ప్రేమ వల్ల మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చగలదు అన్న మార్మిక భావనను ఈ చిత్రం మనకు అందిస్తుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రకథనం ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ చిత్రం సంక్షిప్త కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి. ఇలాంటి వీడియోలు ప్రతిరోజు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ, మరి thank you very much. నమస్తే. Please like, share and subscribe. Thank you.